మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు దాసి వెంకట్రావు అధ్యక్షతన 76వ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈ దేశానికి శరణ్యమని వక్తలు స్పష్టం చేశారు. బుధవారం ఉదయం మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం దగ్గర జరిగిన 76వ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు దాసి వెంకట్రావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి స్వతంత్ర భారతదేశ ప్రజలు స్వయంగా పరిపాలన చేసేందుకు రాజ్యాంగం అవసరం కలిగిందని, అప్పటికే ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆనాటికే అభివృద్ధి చెందిన అనేక దేశాల రాజ్యాంగాలను అవపోసన పట్టడం వలన వివిధ భాషలు, సంస్కృతులు, జాతులు కలిగినటువంటి భారతదేశానికి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని అందించడం జరిగిందని పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర దళిత హక్కుల పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఈ భారత రాజ్యాంగాన్ని ఆనాటి రాజ్యాంగ నిపుణులు ప్రశంసించడమే కాకుండా ఈ రాజ్యాంగం వల్ల భారతదేశం వివిధ కాలమాన పరిస్థితులను కూడా తట్టుకుని దీర్ఘకాలికంగా ప్రజల అభ్యున్నతికి పాటుపడుతోందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు ఘనికృష్ణ, దళిత గిరిజన నాయకులు కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, దారా యేసురత్నం, అద్దాల కుమార్ బాబు, మర్రి బాబ్జీ, CH Subbarao, DMR Sekhar, Akumarthi Chinna, KK Sanjeevarao, LV Prasadarao, George Antony, Jangam Subbarao, Usuramarthi Ramarao, Kollati Chittibabu, Mortarapu Rasubabu, Ambati Satyanarayana, Bhimarao, Rufus, Kommarthi Babji, Ajjarapu Ramesh తదితరులు పాల్గొన్నారు.
సరైన పరిపాలన నిర్దేశించడం కోసం ఒక రాజ్యాంగం కావాల్సిన కాబట్టి అంతకుముందు వరకు కూడా బ్రిటిష్ రాజ్యాంగాన్ని మనం అమలు చేయడం జరిగింది. అయితే మన భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలని చెప్పి రాజ్యాంగ పరిస్థితుల్లో ఒక రాజ్యాంగ సభను ఏర్పాటు చేయడం, దానికి అధ్యక్షుడిగా మన ప్రథమ రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని దానికి అధ్యక్షుడిగా పెట్టడం, దాంట్లో వివిధ కమిటీలు ఎన్నో ఏర్పాటు చేశారు. చాలా నిష్ణాతులు నాయ కోవిదులతోటి జవహర్లాల్ నెహ్రూ గారు లాంటి, అంబేద్కర్ గారు లాంటి ఎంతోమంది న్యాయ కోవిదులతోటి వివిధ కమిటీలు ఏర్పాటు చేశారు. ఆ ముఖ్యంగా చాలా కీలకమైన కమిటీ ఏంటంటే ఈ ముసాయిదా కమిటీ. ఆ ముసాయిదా కమిటీకి చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేయడం, దానికి ఆయన మొత్తం రాజ్యాంగాన్ని మొత్తం అంతా కూడా ముసాయిదా తయారు చేయడం, ఆ ముసాయిదాన్ని రాజ్యాంగ పరిషత్కి ఇదే రోజున 1949లో ఇదే రోజున అక్కడ సమర్పించడం కూడా జరిగింది. ఆ తర్వాత
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 26వ తారీఖు 1947 సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం సమర్పించిన రోజు. ఈ రోజుకి 75 సంవత్సరాలు అయ్యి 76 సంవత్సరాలకు ఎంటర్ అవుతున్నాం. 140 కోట్ల మంది భారతీయులు ఉండగా ఈ కమిటీకి అంబేద్కర్ అధ్యక్షత వహించి 7 సభ్యులు వాళ్ళ సొంత పనుల మీద కొన్ని అనారోగ్య కారణాల వల్ల బయటకు వెళ్ళిపోయినట్టే ఈ భారం అంతా అంబేద్కర్ మీద పడింది. ఆ అంబేద్కర్ భుజస్కంధాల మీద పడిన భారాన్ని ఆయన మోసి ఈ 2 సంవత్సరాల పైచీలకు రాజ్యాంగ
ఎస్టీ బీసీ హాస్టల్ మీద సమీక్ష జరిపినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఎన్నోసారి వినతి పత్రాలు, ఈమెయిల్స్ కూడా మానవ హక్కులకు కూడా వెళ్ళడం జరిగింది హాస్టల్ మీద. ఆయన వెంటనే సమీక్ష జరిగి బాత్రూములు ఏమి కావాలన్నా మెడికల్ వసతులు, ఆరో ప్లాంట్లు, మంచినీళ్లు, అన్ని సదుపాయాలు ఇమీడియట్గా కలగజేయమని రాష్ట్ర ప్రభుత్వం మన హాస్టల్కి ఆదేశించడం జరిగింది. తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే నారా లోకేష్ గారు ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మన భారత రాజ్యాంగం తెలుగులో ఇంగ్లీషులో అనువదించి 100 పేజీలు ఉండేటట్టు పెట్టి ప్రతి స్కూల్లో విద్యార్థులు ఎవరున్నారో విద్యార్థులందరికీ ఉచితంగా ఇవ్వమని ఒక జీవో పాస్ చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మన విద్యార్థులకి, ప్రతి విద్యార్థికి ఎస్సీ ఎస్టీ బీసీ కాదు, భారతదేశంలో ఎవరున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారో అన్ని కళాశాలల్లో ఇమ్మని జీవించినందుకు నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నాను.
అందరికీ జైభీములు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి 1949లో ముసాయిదా బిల్లుకి చైర్మన్గా వ్యవహరించి భారత రాజ్యాంగాన్ని ఈరోజు సమర్పించిన రోజు ఏదైతే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు కానీ దేశ ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించి భారత రాజ్యాంగానికి అనుగుణంగా నడవాలని కోరుకుంటూ, అలాగే ఇదే రోజున 1979 నవంబర్ 26న మరి జాతీయ న్యాయ దినోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు న్యాయశాఖ మాత్యులు గారు కూడా చేశారు. మరి భారత రాజ్యాంగంలో మరి ఏదైతే సమానత్వం, సౌభ్రతత్వం ప్రతిదీ కూడా మరి ఈరోజు భారత రాజ్యాంగం పౌరులందరూ కూడా పాటించాలని. మరి ఈ రోజున అంబేద్కర్ గారి గొప్పతనం ఏంటంటే మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో ఆయన యొక్క స్టాచ్యూలు పెట్టుకొని కొనియాడడం అంటే ఆయన గొప్పతనం మనం చూస్తున్నాం. కనుక మరి ముఖ్యంగా పౌరులతో పాటు యూత్ అంతా కూడా మరి భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు పరిచేలాగా చూడాలని కోరుకుంటున్నాం.
మొదట ఇంకా చెప్పుకోవాలంటే ప్రపంచంలో ఉన్న దేశాలు కూడా గుర్తించిన ఈ రాజ్యాంగాన్ని ఈ నవంబర్ 26, 49న సమర్పించుకోవటం, దాన్ని ఆమోదించడం భారత ప్రభుత్వం చేసింది. దాని గుర్తుగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఇక రాజ్యాంగ దినోత్సవం దాని ప్రాముఖ్యత ఏంటంటే వివిధ భాషలు, వివిధ ప్రాంతాలు, వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ లింగాలు, ఆ ఏ భేదం లేకుండా అందరికీ సమాన హక్కులు, సమాన గౌరవం, సమాన అన్నిట్లో సమానత, ఆ పర్పస్ కూడా సమానత ప్రకటించిన ఒక రాజ్యాంగం. అంటే ఎన్నో రాష్ట్రాలు ఉన్నా, ఎన్నో భాషలు కూడా అందరినీ కలుపుకొని భారతీయత అనే కార్యక్రమం ఒకే ఒక గ్రంథం, అది రాజ్యాంగం.